దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియపరుస్తూ ఆత్మీయ జీవితం అనే కార్యక్రమంలో మరొకసారి మీ ఎదుట వాక్యాన్ని అందించడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ కృపను బట్టి దేవునికి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15, 16, 17 వచనాలు, 18 వచనాలు చదువుకుందాం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నయు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయనందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సంగమను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యం కలుగు నిమిత్తం ఆయన ఆది అయుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. దేవుడి పరిశుద్ధ మాటలను మన వినికిల్లో ఆశీర్వదించి అర్థమవుటకు సహాయం చేయనుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడేటువంటి వాక్య భాగంలో అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీ సంఘానికి రాస్తూ ఆయన, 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 ఆయన అని చాలాసార్లు ఇందులో మనం చూస్తాం. 15వ వచనంలో ఆయన అనే మాట చూస్తాం. 16వ వచనంలో కూడా ఆయన అనే మాట చూస్తాం. 17వ వచనంలో కూడా ఆయన అనే మాట చూస్తాం. 18వ వచనంలో కూడా ఆయన అనేటువంటి మాట. ఆయన అనగా ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన ఎవరు అంటే అదృశ్య దేవుని యొక్క స్వరూపి అయి ఉన్నాడు. సర్వసృష్టికి కూడా ఆది సంభూతుడు, అంటే సృష్టికర్త అయినటువంటి దేవునిగా జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే దేవుని యొక్క స్వరూపం ఎవరు చూడలేదు, ఆత్మదేవుడు గనుక ఆత్మదేవుని యొక్క స్వరూపం ఎవరయ్యా అంటే దేహాన్ని దాల్చుకుని లోకానికి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన అన్నిటికంటే ముందున్నవాడని రాయబడింది. 17వ వచనంలో, కొలసి పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయన సమస్తమునకు ఆధారభూతుడు, సంగమను శరీరమునకు ఆయనే శిరస్సు. సంఘము అనగా యేసుక్రీస్తు రక్తంలో కడగబడి ఒక సమూహముగా ఉన్నటువంటి వారిని, ఒక గుంపును సంఘము అంటారు. కాబట్టి ఈ సంఘానికి శిరస్సు ఆయనే. కాబట్టి ఇక్కడ మనం ప్రధానంగా మనము ధ్యానం చేయబోయే మాట ఏంటంటే అన్నిటికంటే ముందున్నవాడు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అన్నిటికంటే ముందున్నవాడని యేసుక్రీస్తు వారి గురించి తెలియపరచబడిన ఈ మాటలను బట్టి మన జీవితాలు కూడా అన్నిటికంటే ముఖ్యంగా మనం ఏం చేయాలో ఒక మూడు విషయాలు ఈ రోజున ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనం, నీ హృదయంలో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. భక్తుడు సొలొమోను రాస్తూ అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును కాపాడుకో, ఎందుకంటే నీ హృదయంలో నుంచి జీవధారలు బయలుదేరుతాయి. కాబట్టి మన అన్ని అవయవాలు ఉన్నాయి. అన్ని అవయవాల్లోకెల్లా ప్రాముఖ్యమైన అవయవం ఏంటంటే హృదయమే కదా, లేకపోతే గుండె అనుకోవచ్చు. మన హృదయాన్ని మనము కాపాడుకోవాలి అన్నిటికంటే ముఖ్యంగాని దేవుని యొక్క వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. ఎందుకు అంటే హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి గలది, హృదయం అన్నిటికంటే ఘోరమైన వ్యాధి గలది అని యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 9వ వచనంలో మనం గమనిస్తాం. అలాగనే యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయము 12వ వచనంలో ఇలా రాయబడింది, సైన్యముకు అధిపతి యెహోవా, నీతిమంతులను పరిశోధించువాడవు నీవే, అంతరింద్రియములను హృదయమును చూచువాడవు నీవే. నా వ్యాజ్యమును నీకే అప్పగించున్నాను, నీవు వారికి చేయు ప్రతిదండన నేను చూతునుగా కానీ యిర్మీయా భక్తుడు మాట్లాడుతున్నాడు. అంతరింద్రియములను హృదయము చూసువాడు దేవుడున్నాడు కాబట్టి ఈ యొక్క హృదయాన్ని కాపాడుకోవాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఆదికాండం 6వ అధ్యాయము 5వ వచనం ప్రకారం చూస్తే, నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూసి. నోవాహు కాలంలో జరిగినటువంటి సందర్భాలు ఇక్కడ మనం చూస్తాం. చూసి ఏం చేశాడు ఆయన? తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకున్నాడు. చూడండి, దేవుని హృదయాన్ని నొప్పించేటువంటి పని ఏమైనా ఉందంటే మన హృదయంలో ఉండే ఆ తలంపులు, మన హృదయంలో వచ్చేటువంటి ఆలోచన విధానము దేవుణ్ణి బాధ పెట్టేటువంటి పరిస్థితులకు తీసుకుని వెళ్తాయి. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా మన హృదయమును మనం భద్రంగా కాపాడుకోవాలి. సామెతల గ్రంథము 4వ అధ్యాయం 20 వచనంలో కూడా ఒక తండ్రి తన కుమారుడికి చెప్పినట్టుగా చెప్తున్నాడు. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. 21వ వచనంలో అంటాడు, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకును అంటాడు. అంటే దేవుని యొక్క మాటలు మన హృదయంలో భద్రం చేసుకున్నప్పుడు మన హృదయము ద్వారా, మన హృదయ తలంపులు, ఆలోచన ద్వారా దేవుణ్ణి బాధ పెట్టే పరిస్థితులు ఉండవు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. భక్తుడు ఇలా అంటున్నాడు. 119వ కీర్తన 11వ వచనంలో భక్తుడు ఇలా మాట్లాడుతున్నాడు, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను అంటాడు. అలాగే 111వ కీర్తన మొదటి వచనంలో, యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజంలోను పూర్ణ హృదయంతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అంటున్నాడు. అంటే హృదయంలో పాపం జరగకుండా ఉండాలంటే, హృదయపు తలంపుల ద్వారా దేవుని బాధ పెట్టకుండా ఉండాలంటే మన హృదయంలో ఏముండాలట? దేవుని యొక్క వాక్యం ఉండాలి.
అలాగే మన హృదయంలో పూర్ణ హృదయంతో దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించే మనస్తత్వము మనం కలిగి ఉండాలి. సామెతల గ్రంథం 15:11 ఇలా అంటాడు, పాతాళమును అగాధ కూపమును యెహోవా కనబడుచున్నవి, నరుల హృదయములు మరీ తేటగా ఆయనకు కనబడును కదా అంటాడు. అంటే మన హృదయాల గురించి ఎవరికి తెలియదు అనుకుంటాం. మన హృదయం గురించి తెలిసిన వాడు దేవుడున్నాడు. కాబట్టి ప్రియులారా, పాతాళం ఆయన కనబడుతుంది కదా, మన హృదయం యొక్క తలంపులు, ఆలోచనలు అన్నీ కూడా ఆయనకు తెలుసు. కాబట్టి నువ్వు ఆలోచించే ఆలోచన, నీ హృదయంలో ఉన్నటువంటి తలంపులు ఎవరికి తెలియదు అనుకోకూడదు. ఉదాహరణకు మనం చూస్తే పరిశుద్ధ గ్రంథం అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో ఫిలిప్పు అనేటువంటి దైవజనుడు సువార్త ప్రకటిస్తున్నప్పుడు చాలామంది ప్రభును అంగీకరించారు. అందులో ఆ గ్రామములో గారడి సీమోను అనేవాడు కూడా ప్రభును అంగీకరించాడు, వాక్యాన్ని నమ్మాడు, నమ్మి బాప్తీసం కూడా పొందాడు. కానీ తన హృదయంలో మాత్రం దేవునికి సరైన స్థానము కనబడట్లేదు. అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 21 వచనంలో ఆ మాట చూడొచ్చు. నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి నీ చెడుతనం మానుకొని మారు మనసు నొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమించబడవచ్చును. నువ్వు ఘోరమైన దుష్టత్వంలోను దుర్నీతి బంధకంలో ఉన్నట్టు నాకు కనబడుచున్నదని చెప్పాను. అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏది నా మీదికి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనండి అని చెప్పింది. ఇక్కడ దేవుని సేవకులు పేతురు గారు అంటున్నారు, అయ్యా మేము ప్రార్థించగా పరిశుద్ధాత్మను పొందారు, కాబట్టి ఇదంతా నువ్వు చూస్తూ ఉన్నావు. అయితే ఇదే పరిశుద్ధాత్మ కావాలని నువ్వు కొంత డబ్బు తీసుకొచ్చావు, నీ ధనము నీతో నశించును, నీ ధనం మాకొద్దు, కానీ ఈ కార్యంలో నీకు పాలిపంపులు లేవు, ఎందుకంటే నీ హృదయము చెడిపోయింది, దేవుని ఎదుట సరిగా కనబడట్లేదు, నీ హృదయం దేవుని ఎదుట సరిగా కనపడలేదు. ప్రియులారా, మనుషుల ఎదుట మనం సరిగా కనపడుతుండొచ్చు, కానీ మన హృదయము దేవుని ఎదుటికి వచ్చినప్పుడు, ఆయన చూసినప్పుడు, ఆయన గమనించినప్పుడు, ఆయన పరిశీలన చేసినప్పుడు మన హృదయం దేవుని ఎదుట ఎలా ఉందో ఆలోచన చేసుకోవాలి. గారడి సీమోని యొక్క హృదయం సరి అయినదిగా కనబడట్లేదు, చెడుతనం, అందుకే నువ్వు చెడుతనం మానేసుకో, డబ్బుతో పరిశుద్ధాత్మ కొనాలనుకుంటున్నావు సీమోను, ఇందులో నీకు పాలి పంపులు లేవు. అయినా పర్వాలేదు, దేవుణ్ణి వేడుకో, క్షమిస్తాడంటే అదేదో మీరే చేయండి అంటున్నాడు. చూసారా, ప్రార్థన చేసుకోరు కొందరు, ప్రార్థన చేయించమంటారు, ప్రార్థన చేసుకోమంటారు, కానీ వీళ్ళు చేసుకోరు. మరి కొందరు ఎలా ఉంటారంటే ప్రార్థన చేసుకోరు, ప్రార్థన చేయమని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ప్రియులారా గమనించండి, తప్పేం లేదు, కానీ మనం ప్రార్థన చేసుకోవాలి, ఎదుటి వారిని కూడా ప్రార్థించమని కోరడంలో తప్పేం లేదు. కానీ ఇతనిలో ఉన్న దుష్టత్వము, చెడు హృదయం కనబడుతుంది కాబట్టి దేవుని సేవకులను పేతురు ద్వారా చెప్పినప్పటికీ ఆయన ఏమాత్రం వినకుండా తన జీవితాన్ని వ్యర్థమైన జీవితంగా, మారు మనసు లేని జీవితంగా బైబిల్లో లిఖించబడ్డాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం వింటున్న దేవుని జనాంగమా, మన హృదయం ఎలా ఉంది? అన్నిటికంటే ముఖ్యంగా హృదయమును భద్రం చేసుకోవాలని ఈ మాట చూస్తున్నాం. రెండోదిగా మనం గమనిస్తే అన్నిటికంటే ముఖ్యంగా ఏం చేయాలో మరి ఒక మాట చూద్దాం. మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం, మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును ప్రార్థన చేయాలి అన్నాడు. అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు ప్రార్థన. ఎందుకట? మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు నెమ్మదిగాను సుఖంగా బ్రతకాలంటే మనుషులందరి కొరకై ప్రార్థన చేయాలి. కొంతమంది ప్రార్థన రాదు అంటారు. మనుషులందరి కోసం ప్రార్థన చెయ్యి, ఎందుకు ప్రార్థన రాదు నీకు? మనుషులందరి కొరకు ప్రార్థన చేయమంటాడు. ఎందుకోసం మనుషులందరి కోసం చేయాలి అని అంటే దేవుడి వాక్యం సెలవిస్తుంది. 64వ కీర్తన 8వ వచనంలో, యెహోవా నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నామని భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మనుషులందరి కోసం ఎందుకు చేయాలంటే వారికి హిందూస్ అయినా, క్రైస్తవులైనా, ముస్లిమ్స్ అయినా, ఇంకా రకరకాల జాతి కులాలు చెప్పినటువంటి వారు భారతదేశం చాలామంది ఉన్నారు. అందరి కోసం మనం ప్రార్థన, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క చేతి పని అయి ఉన్నారు. ఒక ఆదాము మాత్రమే దేవుని చేతి పని కాదు. ఆదాములో నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద ప్రపంచమంతట్లో ఉన్న ప్రతి మానవ జాతి దేవుని చేతి పని అయిన ఆదాము ద్వారా వచ్చినటువంటి వారే. కాబట్టి దేవుని చేతి పని గనుక మనుషులందరి కొరకు మనము ప్రార్థన చేయాలి. అందుకనే దేవుడు కూడా ఏం చేశాడంటే మత్తయి సువార్తలో 5వ అధ్యాయం 45వ వచనంలో ఒక మాట రాయబడింది. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపిస్తున్నాడు. ఒక క్రైస్తవులకే దేవుడైతే, ఒక ప్రార్థన చేసేవారికి దేవుడైతే కాదాయన. ప్రార్థించినా ప్రార్థించకపోయినా అందరి మీద ఏం చేస్తున్నాడు ఆయన? వర్షమును కురిపిస్తూ చెడ్డవారి మీదను మంచివారి మీదను సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షాన్ని కూడా కురిపిస్తున్నాడు. దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే మనుషులు దేవుని చేతి పని అయి ఉన్నారు అనే సంగతి మనం గుర్తిస్తున్నాం. కాబట్టి మనుషులందరి కొరకై మనం ప్రార్థన చేయాలి అనే దాంట్లో మనుషులు దేవుని చేతి పని అయినారు. రెండోది అందులో భాగంగా మనం చూస్తే మనుషులలో దేవుని ఆత్మ ఉంది. జంతువుల్లో శరీరం ఉంది, ప్రాణం ఉంది, కానీ ఆత్మ లేదు. కానీ మనుషుల్లో దేవుని ఆత్మ ఉంది. సామెతలు 20:27లో ఇలా రాయబడింది, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నిటినీ శోధించును అని అంటాడు. మనిషి యొక్క ఆత్మ దేవుడు పెట్టిన దీపం అని రాయబడింది. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 4వ వచనంలో, మనుషులందరూ నా వశంలో ఉన్నారు, తండ్రులేమి కుమారులేమి అందరూ నా వశంలో ఉన్నారు, పాపము చేయవాడు ఎవడో వాడే మరణమునందునని రాయబడింది. కాబట్టి మనుషులందరూ కూడా దేవుని చేతిలో ఉన్నారు. అంటే ప్రతి మనిషిలో ఉన్నటువంటి ఆత్మ దేవుని చేతిలో ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కీర్తన గ్రంథం 31:15లో కూడా ఇలా రాయబడింది. భక్తుడు ఇలా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నా కాలగతులు నీ వశంలో ఉన్నవి, నా శత్రువు చేతులు నన్ను రక్షింపము, నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుమంట. నా కాలగతులు, నా జీవితం అంత నీ చేతిలో ఉంది. కాబట్టి మనుషుల కొరకు మనం ఎందుకు ప్రార్థన చేయాలంటే, రెండవదిగా మనుషులలో దేవుడు పెట్టిన ఆత్మ ఉన్నది. ఆ ఆత్మ నశించుట దేవునికి చిత్తము కాదు. లూకా సువార్త 19:10 నశించిన దాన్ని వెదకి రక్షించుట కొరకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చినని రాయబడి. నశించేది అనగా ఆత్మ నశించకూడదు. ఈ ఆత్మ నశించడం దేవుని చిత్తము కాదు. అందుకే మనుషులు అందరి కొరకు ప్రార్థిస్తున్నప్పుడు వారి రక్షణ కొరకు, వారి మేలు కొరకు, వారి ఆరోగ్యం కొరకై, వారి యొక్క అక్కర్లు తీర్చబడలాగన ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి మారు మనసు రక్షణ కోసం ప్రార్థన చేయాలి. మారు మనసు రక్షణ కొరకై ప్రార్థన చేయాలి. రాజుల కొరకు ప్రార్థన, అధికారుల కొరకు ప్రార్థన, బంధువుల కొరకు ప్రార్థన, స్నేహితుల కొరకు ప్రార్థన, మన శత్రువుల కొరకు కూడా ప్రార్థన చేయాలి. మనల్ని అపార్థం చేసుకునే వారి కోసం ప్రార్థన చేయాలి. మనల్ని అర్థం చేసుకునే వారి కోసం ప్రార్థన చేయాలి. మనల్ని దూషించిన, ద్వేషించిన వారి కోసం కూడా ప్రార్థన చేయాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు నేర్పించిన విధానం అదే కదా. ఆయన హింసిస్తున్నటువంటి వారి కొరకు ప్రార్థన చేశాడు. కాబట్టి ప్రియులరా, చాలాసార్లు ప్రార్థన చేస్తుంటాం. ఆ ఎదుటి వ్యక్తిలో మనకు ఏదైనా నచ్చకపోతే, ఆ యొక్క ఎదుటి వ్యక్తి మనల్ని ఏమైనా బాధ పెట్టినట్లయితే ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేయడం మానేస్తాం. అది తప్పు. మన మట్టుకు మనం ప్రార్థన చేసుకోవడం కాదు, అనేకుల కోసం ప్రార్థన చేయాలి. ఎస్పెషల్లీ మనుషులందరి కొరకు. అందులో ధనికులు ఉండొచ్చు, పేదవారు ఉండొచ్చు, విగ్రహారాధికులు ఉండొచ్చు, దేవుని ఎరిగిన వారు ఉండొచ్చు. ప్రతి ఒక్కరి కొరకై మనము ప్రార్థన చేయాలి. మూడోది, అన్నిటికంటే ముఖ్యంగా ఏం చేయాలంటే, మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం చదువుకుందాం. ప్రేమ అనేక పాపములు కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి అంటాడు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రేమ. పరిశుద్ధ గ్రంథంలో మూడు ప్రాముఖ్యమైనవి ఉన్నాయి. ఒకటి ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ. ఈ మూడిట్లో చాలా విలువైంది ప్రేమనే. కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని యోహాను సువార్త 3:16 చూస్తాం. ఆయన ప్రేమించాడు, లోకాన్ని ప్రేమించాడు, లోకానికి వచ్చాడు, లోకంలో ఉన్నటువంటి మానవాళి కొరకై తన ప్రాణమును అర్పించాడు. యోహాను భక్తుడు ఇలా రాస్తూ అన్నాడు, మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 14 వచనంలో, మనము సహోదరులను ప్రేమించున్నాము గనక మరణములో నుంచి జీవములోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు అంటాడు. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. ఈనాడు ప్రేమ ఎక్కువ ఎక్కడ కొదువైపోయిందంటే దేవుని నమ్ముకున్నటువంటి దేవుని బిడ్డల జీవితాల్లో ప్రేమ కొదువైపోయింది. సేవకుల జీవితాల్లో ప్రేమ కొదువైంది. తోటి సహోదరుల పట్ల ప్రేమ కొదువైపోయింది. పగలు, కక్షలు, అసూయలు ఇవి ఎక్కువైపోయినాయి. ప్రియులారా, ప్రేమలో ఉండేవాడు మరణంలోంచి జీవంలోకి దాటి ఉన్నాడని కూడా వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో, ఆయనే మొదట మనల్ని ప్రేమించిన గనక మనం ప్రేమించున్నాము.
దేవుణ్ణి ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపాలన్న ఆజ్ఞను మనం ఆయన వలన పొంది ఉన్నాం అంటాడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే తప్పకుండా తోటి సహోదరుని కూడా ప్రేమించాలి. లేదు లేదు నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, వాడిని ప్రేమించకపోయినా ఏం పర్లేదు, వాళ్ళని ప్రేమించకపోయినా పర్లేదంటే మనలో దేవుడు లేడని అర్థం. దేవుణ్ణి ప్రేమించేవాడు తన పక్కవారిని, తన పొరుగు వారిని, తన స్నేహితుడిని ప్రేమించాలి అంతే. రెండే రెండు ఆజ్ఞలు: దేవుణ్ణి ప్రేమించాలి, రెండోదిగా దేవుని సృష్టి అయిన మనిషిని కూడా ప్రేమించాలి. తోటి సహోదరు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని చెప్పేసి యేసు ప్రభు వారు కూడా చెప్పారు. కాబట్టి ప్రియులారా, ఆయన మనల్ని ప్రేమించాడు, మనం కూడా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 20 వచనంలో ఒక మాట ఉంది. ఎవడైనా నేను దేవుని ప్రేమించున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును అంటాడు. దేవుని ప్రేమిస్తున్నా అని చెప్పి ఎదుట సహోదరుని ద్వేషించిన దూషించిన మనం అబద్ధికులము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని ప్రేమలో మనం ముందు కొనసాగుదాం. ప్రేమ చాలా విలువైనది. ప్రేమ ప్రాణం పెడుతుంది. ప్రేమ దోషము నుండి కప్పుతుంది. ప్రేమ సహిస్తుంది. ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. ప్రేమ ఉప్పొంగదని మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం అంతా కూడా మనం చూడవచ్చు. కాబట్టి ప్రియులారా, ఈ మూడు విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. ఒకటి, అన్నిటికంటే ముందున్నవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు, సర్వసృష్టికర్త. కనుక ఆయన నమ్మిన బిడ్డలుగా అన్నిటికంటే ముఖ్యంగా మన హృదయాన్ని భద్రం చేసుకుందాం. రెండోదిగా అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు ప్రార్థన చేద్దాం. మూడోది, అన్నిటికంటే ముఖ్యంగా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవిద్దాం. దేవుడు లాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. ఈ సమయంలో ప్రభు మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలకై కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు. నువ్వు సర్వసృష్టికర్త అయిన దేవుడు, ఆది సంభూతుడై తిరిగి లేచిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, అన్నిటికంటే ముందున్నటువంటి ప్రభువా నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగనే పిల్లలుగా అన్నిటికంటే ముఖ్యంగా మా హృదయాన్ని భద్రం చేసుకోవాలని సెలవిచ్చావు. అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు ప్రార్థన చేయమని చెప్పావు. అలాగే అన్నిటికంటే ముఖ్యంగా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండమన్నావు. అలా ఉండుటకు నీ కృపా సహాయం చేయని ఈ వాక్యాన్ని విన్న నీ కుమార్తెను లేక నీ కుమారుణ్ణి మీరు ఆశీర్వదించి దీవించి ఈ విధంగా ముందు కొనసాగుటకు సహాయం చేయమని యేసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord.